నెల్లూరు వి ఆర్ సి మైదానంలో మంత్రి ఆనం దీపం జ్యోతి పరబ్రహ్మ, దీపం జ్యోతి పరం నమ, దీపేనా సాధ్యతే సర్వంతు దీపం ప్రమణామ్యహం. పరమ పవిత్ర విశిష్టమైన కార్తీక మాస సందర్భంగా నెల్లూరు వి ఆర్ సి మైదానంలో నిర్వహిస్తున్న కార్తీక మాస లక్ష దీపోత్సవ కార్యక్రమంలో పాల్గొని కార్తీక దీపాన్ని వెలిగించిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ మాత్యులు ఆనం రామనారాయణ రెడ్డి గారు, నెల్లూరు పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, కోవూరు శాసనసభ్యులు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు, పలువురు ప్రముఖులు.
వేద పండితులతో అభిషేకాన్ని నిర్వర్తింపజేస్తున్నారు పెద్దలు.
ప్రతి సంవత్సరం లక్ష దీపోత్సవం.
అయినటువంటి సాధనలు చెప్పబడి ఉన్నాయి. ఆ సాధనలలో ప్రధానమైనటువంటి సాధన దీపదానం, దీపోత్సవం. ఆ సేతు హి కుశితాచలం. ప్రతి ఒక్క చోటు ఈ కార్తీక మాసంలో చేసేది దీపోత్సవం.